నువ్వు కష్టాల పాలవుతున్నప్పుడు, నువ్వు ఏడుస్తున్నప్పుడు, నువ్వు అవమానపరచబడినప్పుడు, నువ్వు అనారోగ్యంతో అల్లాడిపోతున్నప్పుడు, నువ్వు ఆర్థికంగా చితికిపోయినప్పుడు, అష్ట కష్టాలు అనుభవించలేక ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అని చెప్పి నువ్వు అనుకుంటున్నప్పుడు సైతాను సంతోషిస్తాడు. ఎందుకయ్యా అంటే వాడు మొదటి నుంచి కూడా మనల్ని నష్టపరచాలని, కష్టపరచాలని, కన్నీటి లోయలోకి తీసుకుని వెళ్ళాలని, ఆఖరికి కలకాలం వాడితో పాటు నరకంలో కాలిపోవాలనేది వాడి ఉద్దేశం. వాడి ఉద్దేశంలో నుండి, వాడి యొక్క ఆలోచన నుండి నువ్వు బయటపడి ప్రభువును సేవించడానికి నువ్వు తీర్మానం తీసుకుంటే వాడు నీ మీద దాడి చేస్తాడు. సహోదరి సహోదరులు, మళ్ళా చెప్తున్నాను, నువ్వు ఆత్మీయంగా జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధంగా జీవించడానికి నీ జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు, దేవుని అడుగుజాడల్లో నడవాలి, దేవుని చిత్తం నేను చేయాలి, ఇప్పటిదాకా నా ఇష్టానుసారంగా జీవించాను కానీ ఇక్కడ నుంచి దేవుని ఇష్టానుసారంగా జీవించాలి అని నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు దయచేసి గమనించు, సైతాను మౌనంగా ఉండలేడు. తోక తెగిన కోతిలాగా వాడు ఏదో విధంగా నిన్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తాడు. అలా వాడు నిన్ను డిస్టర్బ్ చేయాలని, డిస్కరేజ్ చేయాలని, నిరాశపరచాలని, నీరు గార్చాలని వాడు శతవిధాల ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు దుఃఖపడద్దు, భయపడద్దు, అధైర్యపడద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న సైతానుగాడి కంటే మనలో ఉన్నటువంటి దేవుడు బహు బలమైన వాడు.